పారిశుద్ధ్య నిర్వహణలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమకు తెలపవలెనని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్చమన్నారు. మంగళవారం ఉదయం తన పర్యటనలో భాగంగా Mogalrajapuram, Jammichettu centre, Pinnamaneni polyclinic road, Nirmala convent road, Autonagar road ప్రాంతాలను పర్యటించి పారిశుద్ధ్య నిర్వహణ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడుతూ ప్రతిరోజు ఇంటి వద్దనే వ్యర్థాల సేకరణ చేస్తున్నారా? ప్రజలు వ్యర్థాలను ఇంటి వద్దనే విభజిస్తున్నారా? వారికి తడి చెత్త, పొడి చెత్త, హానికారక వ్యర్థాలను వేరు చేసి ఇమ్మని అవగాహన కల్పిస్తున్నారా? వీధిలో పడేస్తున్న వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారా? ప్రతిరోజు సైడ్ కాల్వలను, రహదారులను శుభ్రపరుస్తున్నారా వంటి అంశాలను అడిగారు. ప్రతిరోజు తాము వ్యర్థాలను సేకరిస్తున్నామని, పేరుకుపోయిన వ్యర్థాలను వాహనాలు అందుబాటులో ఉంటేనే తీయగలుగుతున్నామని అన్నారు. వాహనాలను ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులు, ప్రజారోగ్య సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణకి వారికి సరిపడ పనిముట్లు ఉన్నాయా? తోపుడు బండ్లు సరైన సంఖ్యలో ఉన్నాయా? చెత్తాబుట్టలు సరిపోతున్నాయా? మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ కోసం ఇంకా ఏమైనా అవసరమైనచో తమకు నేరుగా తెలపొచ్చని పారిశుద్ధ్య కార్మికులతో అన్నారు. పారిశుద్ధ్య కార్మికులు వారికి పనిముట్లలో ఎటువంటి ఇబ్బంది లేదని ఉన్నా ఎప్పటికప్పుడు అన్ని మరమ్మతులు చేయించి అధికారులు అందజేస్తున్నారని అన్నారు. తదుపరి అక్కడున్న మాన్సూన్ రెస్పాన్స్ టీమ్స్తో మాట్లాడి వారిని అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు వర్షపు నీటి నిల్వను రోడ్డు నుంచి తొలగించాలని కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు.